మీ పేరు సార్?
నేవూరి మల్లారెడ్డి, గ్రామం పాలంపల్లి, మండలం భువనగిరి, యాదాద్రి జిల్లా ప్రాంతంలో చెందిన నివాసిని. ఇది మాజీ మావోయిస్టు పేరుతోటి మనం చిత్రహింసలు పెడుతున్నారు. మాకు ఎలాంటి సహాయం చేయకుండా సహాయం చేసినట్టు ప్రచారం చేసుకుంటారు. సావులు చేసేటోళ్ళు సహాయం చేయరు. పోలీసు వ్యవస్థ వ్యభిచార వ్యవస్థ కన్నా నీచమైన స్థాయికి దిగజారిందని ఐపీఎస్ ఆఫీసర్ గోపీనాథ్ రెడ్డి అన్నాడు. అది వాస్తవం అన్నట్టు. వీళ్ళు తినేదేమో ప్రజల సొమ్ము, పాడేదేమో మీ మిండెన్ సొమ్ము, చెప్పేది అట్లు ఆ పరిస్థితి ఉంది. కాబట్టి పోలీసు డిపార్ట్మెంట్ మొత్తం ప్రజలకు శత్రువులా మిత్రులా అనేది బయటికి రావాలి. అప్పటి వరకు రైతులను ఏ విధంగా ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితి వచ్చింది. ఈరోజు రైతులను రాడికల్స్ అని చెప్పేసి, మావోయిస్టులు అని చెప్పి ఎంతమంది ఎన్కౌంటర్ కాలు చంపుతున్నారు. దానివల్ల వాళ్ళకు ఒరిగేది ఏముండదు. అవార్డుల కోసం రివార్డుల కోసమే ఈరోజు అన్ని హత్యలు చేస్తున్నారు. ఈరోజు డీ డీకే దండకారణ్యమే కానీ, ఇప్పుడు నల్లమల అడవి కానీ, అప్పుడు మా పరిస్థితి ఎట్లా ఉందంటే దండకారణ్యంలో మల్లోజుల కిషన్ కిషన్ ఏ రకం కూడా ఆ స్థాయిలో ఎదిగేది ఉండే. మా సెంట్రల్ కమిటీ కాదు, స్టేట్ కమిటీ కాదు, సెంట్రల్ కమిటీ వరకు మా పేరు నోటెడ్ ఉంది. కాబట్టి నేను మళ్ళీ తీసుకుంటే పార్టీలోకి వెళ్ళిపోవాలనేది నా ఉద్దేశం. ఎందుకంటే ఇక్కడ బతకనీకి అవకాశం లేదు. కాదు ఇంటెలిజెన్స్ వాళ్ళు అనేది ఏంటంటే నువ్వు మళ్ళీ పార్టీలోకి ఏ విధంగా పోతావు, పార్టీలో నీకు ఎట్లా పరిచయం అంటే వాళ్ళే ఆటోమేటిక్ వాళ్ళే పరిచయం అవుతారు. వీళ్ళు చెప్పాలి అది కాదు. ఇప్పుడు కత్తుల సమ్మడు ఉండు, వానికి ఏ విధంగా శ్రీలంక పోయిన తర్వాత ఆడ ఆత్మహత్య పడిపోయిండు, ఎల్టీటీ వాళ్ళతో ఏ విధంగా ప్రాబ్లమ్స్ వచ్చినాయి, వానికి దొంగ దొంగ పాస్పోర్ట్ ఏ రకంగా ఇచ్చిర్రు, ఈరోజు ఆ పరిస్థితి ఎందుకు వచ్చింది, ఈరోజు నయం పరిస్థితి ఏంది, ఈరోజు మా పరిస్థితి ఏంది. కాబట్టి ఇవన్నీ అల్లా కల్లోలంగా ఉన్నాయి. కాబట్టి రేవంత్ రెడ్డి దృష్టి తీసుకొచ్చేది ఏంటంటే మాతో చర్చలు జరపాలి. ఈ చర్చలతో ఏమైనా సమస్యలు పరిష్కారం అవుతాయా అంటే కావచ్చు, కాకపోవచ్చు, చేసే ప్రయత్నం చేయాలి. వైఎస్తో మాజీ
ఎప్పటి ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ఉన్నారు సార్ మీరు మావోయిస్ట్?
మొదటి నుంచి ఇప్పటి వరకు అదే అన్నాడు. ఈ సమస్యల మీద ఎప్పుడు మేము స్పందిస్తూనే ఉంటాం.
సార్ ఎప్పటి నుంచి ఎప్పటి వరకు మావోయిస్ట్గా ఉన్నారు సార్ మీరు?
మేము ఎనభై ఏడు నుంచి ఎనభై తొమ్మిది వరకు జైల్లో ఉన్నాం.
ఎనభై ఏడు నుంచి ఎనభై తొమ్మిది వరకు.
ఎనభై తొమ్మిది వరకు జైల్లో ఉన్నాం.
మరి మావోయిస్ట్గా మీరు ఎప్పుడు లొంగిపోయారు సార్ మీరు?
మేము ఎనభై తొమ్మిదిలో వ్యాస ముందు లొంగిపోయినాం.
ఓకే.
అయితే ఆయన వెయ్యి రూపాయలు ఇచ్చి ఎస్కే జయచంద్ర దగ్గరికి పంపించిండు.
అంటే ఇప్పుడు ముప్పై సంవత్సరం ముప్పై సంవత్సరాలు అవుతుంది దాదాపు, అది కొలిక్కి రాలేదంటారు ఈ సమస్య?
అది కాదు, కుక్కతో ఒక సంక సక్కనే వంకర ఉంటుందా, సక్క పట్టుకొని చూసి వదిలిపెడితే వంకర అన్నట్టు.
అంటే ఇంకా మీరు మావోయిస్టులాగానే చూస్తున్నారా సమాజం?
ఇప్పుడు మేము మావోయిస్టులు లాగానే చూస్తున్నారు. మాకు ఏ పార్టీ దగ్గర రానేది, ఏ పార్టీ మాట్లాడదు మాతోటి. అంత అనుమానాలు అవమానాలు ఎదుర్కోవాల్సి వస్తుంది. మావోయిస్టులు కూడా మాకు గుర్తింపు గౌరవం ఇస్తే అది వేరే ఉండు. వాళ్ళకు గుర్తింపు లేదు, గౌరవం లేదు. కాబట్టి మా బాధ ఎవరు చెప్పుకోవాలి. ఈ మామూలుగా జీవించాలనుకున్నాం. భగత్ సింగ్ ఏమంటాడంటే ప్రాణాన్నైనా కోల్పోమంటాడు కానీ వ్యక్తిత్వాన్ని కోల్పోమంటాడు. కాబట్టి ఈరోజు పోలీసుల రాజ్యానికి సమాధి కట్టాలి, ప్రజాస్వామ్యానికి పునాది వేయాలి. అది రేవంత్ తోటి కాదు, కేసీఆర్ తోటి కాదు. మళ్ళీ కేసీఆర్ సీఎం అయితే సీఎం అయితేనే రైతు బంధు బదులు వస్తాయి, రుణమాఫీ జరుగుతుంది అని చెప్పి ప్రజలలో చర్చ జరుగుతుంది. పది సంవత్సరాల లేని వ్యతిరేకత పది నెలల రేవంత్ రెడ్డి మూట కట్టుకున్నాడు కాబట్టి వెంటనే రాజీనామా చేయాలని చెప్పి రైతులు రేవంత్ రెడ్డి డిమాండ్ చేస్తారు.
మీ మెయిన్ డిమాండ్ ఏంటి సార్? ఇంత దూరం వచ్చారు కదా, ఈ ఆఫీస్కి వచ్చి ఏం ఏం అప్లికేషన్ ఇచ్చారు, మీరు ఏమని డిమాండ్ చేస్తున్నారు?
మా డిమాండ్ ఏంటంటే మాది భూమి ఉన్నది కదా, ఆ భూమి సమస్య ధరణి పెట్టిండు కదా దరిద్ర లంజా కొడుకు కేసీఆర్ గాడు. ఆ ధరణితోటి రెండు ఎకరాల భూమి ఒకడు ఒక తమ్ముడు ఎకరం అమ్ముకుండు, కోటి రూపాయలకు ఒక తమ్ముడు ఎకరం భూమి అమ్ముకుండు. ఈరోజు మహాభారతంలో కనుక పాండవులు కౌరవుల మధ్య ఐదు గ్రామాలు అడిగితే సూదిమన వాటి సూదిమనంత వాటి జాగుడు చేయమన్నట్టు ఉంది మా భూమి సమస్య. రేవంత్ రెడ్డి చచ్చిపోయినా పరిష్కారం కాదు, కేసీఆర్ చచ్చిపోయినా పరిష్కారం కాదు. కాబట్టి మావోయిస్టులే మా సమస్య పరిష్కారం చేయాలనేది నా అపారమైన నమ్మకం.
అంటే మళ్ళీ మావోయిస్ట్గా మారి మీరు యుద్ధం చ- ఇదంతా చేస్తా అని చెప్పేసి అంటారా పోరాటం?
తప్పదన్నాడు, పునర్నిర్మాణం కావాలి. మావోయిస్టు పార్టీలో ఉండే లోపాలను సర్దిద్దుకోవాలి.
అంటే మీరే చెప్తున్నారు కదా, పునర్నిర్మాణం అయితే మళ్ళీ నయం లేక మళ్ళీ కాల్చి చంపేస్తారు పోలీస్ వ్యవస్థ. ఆ, ఇంతవరకే చాలా మందిని చంపేసారు అని చెప్పేసి అన్నారు కదా.
ఇప్పుడు
మళ్ళీ అదే విధంగా ఒకవేళ మళ్ళీ కాల్పులు జరిగితే మీరు చనిపోతే, ఇప్పుడు మీరు కొద్దిగా ఏజ్కి వచ్చారు, మీరు ఆలోచించే విధానం బాగుంది, మీరు నలుగురు చెప్తున్నారు కదా, మీరు ఇలాంటి నిర్ణయం కరెక్ట్ అని చెప్పేసి అనుకుంటున్నారు?
ఇప్పుడు మేము అనేది ఏంటంటే పోలీస్ అధికారులకు తీసుకుపోయి పట్టుకపోయి ఎన్కౌంటర్ చేస్తారు తప్ప కానీ అవార్డుల కోసం, రివార్డుల కోసం, ప్రమోషన్ల కోసం కానీ మా భూమి సమస్య పరిష్కారం చేస్తే అయిపోగా ప్రశాంతంగా ఉండేదిగా. చెట్టు కింద ఒక రేవంత్ రెడ్డి కేసీఆర్ నుంచి రేవంత్ రెడ్డి వరకు ఒక చెట్టు కింద వండుకున్న పరిస్థితి ఎందుకు వచ్చింది? ఎస్ఐ గారు వచ్చి విచారణ చేయొచ్చు కదా, ఆడు ఎందుకున్నాడు, చచ్చిపోయిండా? రాజీనామా చేయొచ్చు కదా శాతం కానప్పుడు. రోజు లక్ష రూపాయలు లంచం, నెలకు లక్ష రూపాయలు జీతం ఉంటుంది. అయినా ఏ పోలీసు వాళ్ళు పట్టించుకునే పరిస్థితి లేదు. కాబట్టి పోలీసు వాళ్ళు పట్టించుకొని నాకు న్యాయం చేస్తే తప్ప ఇంకో ఆత్మహత్య తప్ప ఇంకో మార్గం లేదు.